చిన్నపిల్లల తల్లిదండ్రులు, మీకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు సంతానం ఉంటే నేను మొదటి నుండి చెప్పేది అదేనండి. మీ ఇద్దరి పిల్లల బంగారు భవిష్యత్తుకు మీరు పునాదులు వేశారా? వాళ్ళ తల వాళ్ళ జీవితాల్ని వాళ్ళ జీవితాల్ని వాళ్ళ తలరాతల్ని మార్చే శక్తి మీరు ఇచ్చే పేరులోనే ఉంటుందండి. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, స్కూల్లో మీ పిల్లలు ఏ స్కూ ఏదైనా ఇప్పుడు కాన్వెంట్లో కానీ కార్పొరేట్ స్కూల్లో చదువుతున్నట్లయితే వాళ్ళ నేమ్స్ మీరు అబ్జర్వ్ చేయండి. ఆ నేమ్స్ లో ఖచ్చితంగా ఓవెల్స్ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఓవెల్స్ ఉంటాయి. ఆ ఓవెల్స్ ఉన్న స్థానాన్ని బట్టి పిల్లల చదువు అనేది డిసైడ్ అవుతుంది. ఎవరి పేరు డేట్ ఆఫ్ బర్త్ లో ఎవరైతే జనవరి మాసంలో జన్మించారో వాళ్ళకి ఖచ్చితంగా ఒకటి మూడు ఐదు ఏడు స్థానాల్లో ఓవెల్స్ ఉంటాయి. ఎవరైతే ఫిబ్రవరి మాసంలో జన్మించారో రెండు నాలుగు ఆరు ఎనిమిది స్థానాల్లో ఓవెల్స్ ఉంటాయి. ఇలా న్యూమరాలజీ ప్రకారం స్టాటిస్టికల్ గా సాంఖ్యాక శాస్త్రాన్ని అనుగుణంగా పరి అనుసంధానం చేసి మీ పిల్లల డేట్ ఆఫ్ బర్త్ ని మీ మ్యారేజ్ డేట్ కి లింకప్ చేసి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీ పిల్లల బంగారు భవిష్యత్తు, వాళ్ళకి ఏ వయసులో వివాహం జరుగుతుంది, ఏ వయసులో ఉద్యోగ ప్రాప్తి ఉంది, వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కుంటారా, వాళ్ళు తల్లిదండ్రులకి కీర్తి ప్రతిష్టలు తీసుకొస్తారా లేదా, లేదా నాయకత్వపు లక్షణాలు ఉన్నాయా, వాళ్ళు విదేశాల్లో స్థిరపడతారా, విదేశాల్లో ఉద్యోగం చేస్తారా, విదేశాల్లో వ్యాపారాలు ప్రారంభిస్తారా, లేదనంటే వాళ్ళు ఎలా ఉంటారనేది సంక్షిప్తంగా నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు గ్రాఫ్ గీసి నా ఎనిమిది సంవత్సరాల అనుభవంతో వాళ్ళకి పరిపూర్ణంగా తల్లిదండ్రులకి మీ పిల్లల భవిష్యత్తు ఎలా ఉండబోతుంది అనేది క్లుప్తమైన వీడియో సందేశాన్ని నేను నీకు పంపిస్తాను. దయచేసి తల్లిదండ్రులు మీకు ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లోడిని నా దగ్గరికి తీసుకురండి. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ మ్యారేజ్ డేట్ ని, పిల్లోడి డేట్ ఆఫ్ బర్త్ నాకు పంపించినట్లయితే నేను ఇచ్చే కరెక్షన్ ని ఈ ప్రపంచంలో ఉన్న ఏ న్యూమరాలజిస్ట్ అయినా ఇందులో వన్ పర్సెంటేజ్ మిస్టేక్ చూపించినా నేను ఈ శాస్త్రాన్నే వదిలేస్తాను.